Bird flu లేదా పక్షుల ఫ్లూ అనేది ఒక వైరస్ ద్వారా వచ్చే వ్యాధి. దీనిని వైజ్ఞానికంగా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అంటారు. ఇది ప్రధానంగా పక్షుల్లో కనిపించే వ్యాధి అయినా కొన్ని సందర్భాల్లో మనుషులకు కూడా సంక్రమించవచ్చు. ముఖ్య అంశాలు. కారణం ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ ప్రధానంగా H five N one, H seven N nine, H five N eight వంటి స్ట్రెయిన్లు ప్రమాదకరంగా ఉంటాయి. దీని సంక్రమణ విధానం కలుషితమైన పక్షుల స్పర్శ ద్వారా, పక్షుల విసర్జన ద్వారా, పక్షులు ఉన్న ప్రదేశాలను తాకడం ద్వారా. చాలా అరుదుగా మనుషుల నుంచి మనుషులకు సంక్రమణ జరుగుతుంది. మనుషుల్లో లక్షణాలు జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, మైకం, కండరాల నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, తీవ్రమైన స్థితిలో న్యూమోనియా, ఊపిరితిత్తుల వైఫల్యం, మరణం సంభవించవచ్చు. ఎవరికి ప్రమాదం ఎక్కువ? కోళ్ళు, కోడి పిల్లలు, ఇతర పక్షులను పెంచేవారు, జీవ పక్షుల మార్కెట్లకు వెళ్ళేవారు, పూర్తిగా వండని చికెన్, గుడ్లు తినేవారు ఎక్కువగా ఈ వ్యాధి బారిన పడతారు. ఈ వ్యాధి చికిత్స వైద్యుల సలహా మేరకు టామీఫ్లూ, రెలెన్జా వంటి యాంటీవైరల్ మందులు వాడచ్చు. తీవ్ర స్థితిలో ఆసుపత్రిలో చికిత్స చేసుకోవాలి. నిరోధక చర్యలు: అనారోగ్యంతో ఉన్న పక్షుల దగ్గరకు వెళ్ళకూడదు. చికెన్, గుడ్లను బాగా ఉడకపెట్టి తినాలి. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఈ చికెన్, గుడ్లను తినాలి. శుభ్రత, చేతుల పరిశుభ్రత పాటించాలి. పక్షుల ఉత్పత్తుల ప్రాసెసింగ్ చేసే వాళ్ళు మాస్క్లు, గ్లౌజులు వాడాలి. ప్రస్తుత పరిస్థితి కొన్ని దేశాల్లో H five N one strain కారణంగా ఎక్కువ పక్షులు చనిపోతున్న ఘటనలు జరుగుతున్నాయి. మనుషులకు వచ్చే ప్రమాదం తక్కువే అయినా ఒకసారి సోకితే ప్రాణాంతకంగా మారొచ్చు. ప్రభుత్వాలు పక్షుల వ్యాధుల పర్యవేక్షణను పెంచాయి.